ఓం అండి, అందరికీ నమస్కారం. దేవుడు ఫ్రెండ్ అయితే ఎలాగుంటుంది, అతిథి గెస్ట్ అయితే ఎలాగుంటుంది? ఫ్రెండ్ అంటే మిత్రుడు లాగా గెస్ట్ లాగా ఉంటాడా? అసలు ఉంటాడు కూడా. దీనికి ప్రూఫ్ ఏంటి అంటే Samavedamలో ఒక మంత్రం చెప్తుంది, ప్రేష్టం వో అతిథిం స్తుషే మిత్రమివ ప్రియం అగ్నే రథం న వేద్యం. అంటే ఈ బాడీ గనక, ఈ మనసు, ఈ మనము ఎప్పుడైతే డల్ అయిపోతామో తను ఫ్రెండ్ లాగానో గెస్ట్ లాగానో వచ్చి ఆ మొత్తం చేంజ్ చేసేస్తాడు ఆయన. ఇప్పుడు ఇంట్లో ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు గెస్ట్లు అందుకే వస్తారు, ఇంప్రూవ్ చేసుకోవడానికి, మనల్ని మనల్ని ఇంప్రూవ్ చేయడానికి. ఆయన గెస్ట్ లాగా ఎవరో తెలిసిన గెస్టే వస్తున్నప్పుడు, పెద్ద గెస్ట్ వస్తున్నప్పుడు మనం ఆటోమేటిక్గా ఏం చేస్తాం, కొంచెం సర్దుకుంటామా? అదొకటి. అలాగే మనకి అతిథి మర్యాదలు ఎట్లా చేయాలంటే మనకి అవి ఇవి తీసుకురావడము, భోజనం పెట్టడము, ఆయన సేవించుకుంటాడు అనమాట. కొన్ని కొన్ని బ్లెస్సింగ్స్ ఇచ్చే ముందుగానే సే ఆయనే సేవలు తీసుకుంటాడు. అలా అంటే వీళ్ళకి ఎంతో కొంత భోజనం నలుగురికి వెళ్ళాలి కదా, సో ఆయన భోజనం ఆయన పొట్టలోకి వెళ్ళిందంటే ఇదే. సో అట్లా గెస్ట్లకి మనము బయటికి వెళ్ళి కొంచెం దానం కూడా చేయం కదా ఎక్కడ. సో అట్లా ఆయన అతిథిగా వచ్చి దానం చేయించుకుంటాడు అనమాట మన చేత. అలాగే ఫ్రెండ్ ద్వారా మనము మనసు శాంతంగా ఉంటాము, మనసు షేర్ చేసుకుంటాము. ఏం చేస్తుంది, హృదయంలోని మాటలన్నీ ఆటోమేటిక్గా క్లోజ్ ఉంటుంది కదా ఫ్రెండ్స్కి, క్లోజ్నెస్. అలా అన్నీ తెలుసుకొని బాధల్ని తొలగిస్తాడు, ఏదైనా సమస్య ఉంటే సహాయం చేస్తాడు. మనకి ప్రతినిత్యం మనకు హెల్ప్ఫుల్గానే ఉంటాడు మిత్రుడు కాబట్టి. మిత్రుడితో బాధ సంతోషం అన్నీ షేర్ చేసుకోలేము, అదే అతిథితో అన్నీ చేయలేం కదా. అలాగే ఇది ఇక్కడ ఆయన నీకు ఓన్లీ పూజల వరకే అని పరిమితమని కాదు, మనం గుడిలో దేవుడు పెట్టి అక్కడ వరకే కాదు, ఆయన అన్ని రకాలుగా ఉన్నాడు, నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు. అది గుర్తులేదు కాబట్టి మనకు మనం గుర్తించుకునే శక్తి లేదని అనుకున్నప్పుడు ఆయన ఇంకొక రకంగా వచ్చి is the act everything. ఇప్పుడు మన చేతుల్లో వేళ్ళు ఎన్ని రకాలు ఉన్నాయి, అన్ని రకాలు ఒక్కొక్క దానికి ఒక పర్పస్ ఉంది కదా. అట్లా ఈ లైఫ్లో బంధాల్లో కూడా అన్ని దానికి ఒక్కొక్క పర్పస్ ఉంటుంది. ఫాదర్ మదర్ కదా గాడ్, అలాగా ఫ్రెండ్ లాగా ఉంటాడు గాడు, అలాగే గెస్ట్ లాగా కూడా ఉంటాడు గాడ్, దేవుడు, రైట్? మీకు గనక ఇందులో క్లారిటీ ఉంది అంటే సంతోషం, I'm so happy. మీకు గనక నచ్చితే గనక కామెంట్ చేయండి. ఇంకొకసారి ఆ మంత్రాన్ని వినండి. ప్రేష్టం వో అతిథిం స్తుషే మిత్రమివ ప్రియం అగ్నే రథం న వేద్యం. అగ్ని ఫైర్, ఫైర్ బ్రాండ్ పుట్టిస్తాడు, అగ్ని స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. అన్నీ కాల్చేస్తాడు, ఏ సమస్యలు అన్ని ప్రాబ్లమ్స్ అన్నీ పెట్టేస్తాడు, బూడిది భస్మం చేసేస్తాడు ఆయన అని అర్థం. రథంన వైద్యం, ఈ దీనికి ఈ బాడీకి వైద్యం చేస్తాడు ఆయన.
ఎలా తీసుకెళ్తాడు అన్నిటికీ, మెంటల్గాను ఫిజికల్గాను ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసి తీసుకెళ్ళిపోతాడు, అంటే నడుపుతాడు. చారిటీర్ ఆయన. మనము యాక్చువల్గా ఈ బాడీకి మనమే చారిటీర్గా ఉండాలి, ఉన్నాం కూడా ఆత్మ సెల్ఫ్గా. ఒకవేళ ఇట్లా కాలేదంటే ఆయన ఇంకొక యూనివర్సల్ సెల్ఫ్ కదా, ఆయన గాడ్ కదా. అలా ఫ్రెండ్ గాను గెస్ట్ గాను వచ్చి ఈ చారిటీర్ని నడుపుతాడు ఆయన. శ్రీకృష్ణుడు ఎట్లయితే అర్జున్ని యుద్ధంలో చారిటీర్గా ఉండి దేవుడే ఉండి చేసాడు కదా, ఫ్రెండ్ లాగా ఉండి కూడా, అదనమాట. Right, thank you very much. Comment చేయండి, నచ్చితే కనుక షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you very much.